నాకు ఒక మాట చెప్పండి, వరంగల్లో మీకే ఎందుకు ఓటేయాలి? అది మిమ్మల్ని చూసి ఓటేయాలా లేదా మోడీ చేసినటువంటి డెవలప్మెంట్స్ చూసి ఓటేయాలా?
మీరు రెండు అంశాలు చెప్తున్నారు. మోడీ అందించినటువంటి డెవలప్మెంటల్ కార్యక్రమం అది యూనిఫామ్గా అంతటా అందింది, వరంగల్లో కూడా ఉన్నాయి. నన్ను చూసి నేను తెలంగాణ సమాజాన్ని అడుగుతున్నా, 45 ఏళ్ళ నుంచి నేను రాజకీయాలలో ఉన్నా, నేను ఎక్కడ కూడా అవినీతి చేయలే, నేనేం ఆస్తులు సంపాదించలే, నేను ఎక్కడ కూడా కుంభకోణాలలో ఇరుక్కోలే, భూ ఆక్రమణలు చేయలే, సెటిల్మెంట్లు చేయలే, మీకు ఉద్యోగం ఇస్తానని 1,00,000 రూపాయల 10,000 ఎక్కడ కూడా నేను లంచం తీసుకున్న చరిత్ర లేదు.
ఇరుక్కోలే, అవును.
నిజాయితీగా నా వైద్య వృత్తి ద్వారా సంక్రమించినటువంటి నాకేమన్నా ఆదాయం వస్తే ఆ డబ్బుతో డీజిల్ బండ్లు నడుపుకొని ఉద్యమాలు నడిపి ప్రజాక్షేత్రంలో ఉన్న ఎమ్మెల్యే గజ్వేల్లో గన్పూర్లో 6:30 గంటలకే ఊరు గ్రామాలలో తిరిగిన వ్యక్తిని గజ్వేల్ వాసులకు తెలుసు, గన్పూర్ వాసులకు కూడా తెలుసు. 6:30 గంటలకు ఇంటికి వెళ్ళి ఆ బస్తీలలో తిరుగుతూ ఇల్లుందా, అప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రాజశేఖర రెడ్డి ఇల్లు లేని వాళ్ళకు ఇప్పుడు కనిపిస్తున్నాయి బంగ్లాలని గ్రామీణ ప్రాంతాలు.
అవును అవును.
గ్రామ గ్రామం తిరిగి నేను ఒక్క స్టేషన్ ఘన్పూర్లో 2000 ఇండ్లు ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలకు బీసీలకు ఎస్సీలకు సంబంధించిన గృహ నిర్మాణ పథకంలో 2000 ఇల్లు 6:30 గంటలకు ఇంటింటికి తిరిగి వాళ్ళ సిమెంట్ ఇంటికి తీసుకుపోయి బిల్లు ఇంటికి ఇచ్చి లబ్ధిదారులకు పొద్దున్నే.
పొద్దు పొద్దున్నే
ఇది నేను చెప్పుకోవడం కాదు, మీరు గణపురం నుంచా గజ్వేల్ నుంచి సమాచారం తెచ్చుకోవాలి. అందుకే నేనేం ఫీల్ అవుతున్నంటే నేను నిజాయితీగా ఉన్నా, నిబద్ధతతో ఉన్నా, కుంభకోణాలు చేయలే, లంచగొండి కార్యక్రమాలలో ఎక్కడ కూడా తలదూర్చలే, సెటిల్మెంట్ చేయలే, భూ వివాదాలు చేయలే. మరి నేను ఉద్యమకారుణ్ణి, తెలంగాణ కొరకు నిరంతరంగా నిర్విరామంగా నా శక్తి యుక్తులను ధారపోసిన, మంత్రి పదవికి రాజీనామా చేసిన, శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన, తెలంగాణ రావడం కొరకు, తెలంగాణ రాబట్టడం కొరకు.
కరెక్ట్. తెలంగాణ కోసం.
మరి నాకంటే ఎక్కువ వరంగల్లో ప్రజా ఉద్యమాలలో ప్రజా సమస్యలను కొరకు మరి ఉద్యమాలు చేసిన వ్యక్తిగా, నిజాయితీగా ఉన్న వ్యక్తిగా నాకంటే మిన్నగా ఎవరైనా ఉంటే పార్టీ ఇవ్వచ్చు, వాళ్ళని welcome చేయాలి. మరి నేను ఆ రకంగా నేను ఎంపీ అభ్యర్థిగా నేనే అర్హత కలిగిన సూటబుల్ క్యాండిడేట్. నేను విద్యాధికుని, మెడికల్ సైడ్ 2 పీజీలు ఉన్నాయి, నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన, బయట నుంచి అనుభవం ఉంది, లోక్సభ చూసిన, శాసనసభ చూసిన, మంత్రిగా చూసిన, క్షేత్రస్థాయిలో గణపురంలో చూసిన, వరంగల్లో చూసిన.
అవును.
మరి నాకు ఏ అర్హత లేదు, ఎందుకు నేను ఎంపీ కాకూడదు, ఎందుకు టికెట్ నాకు రాకూడదు, ఎందుకు నన్ను ఎన్నుకోకూడదు? ఓ వరంగల్ వాసులారా, తెలంగాణ వాసులారా చెప్పండి. ఇది నా demand.
Right. Thank you so much sir. Even మేము కోరుకుంటాం, ఎందుకంటే అనుభవజ్ఞులు ప్లస్ అలాగే అన్ని రకాల పొజిషన్స్ చూశారు కాబట్టి ప్రజలకి ఏం కావాలి ఏం వద్దు అనేటువంటిది బాగా తెలిసి ప్రజల దగ్గరి వరకు అన్నీ చేర్చగలరనే నమ్మకంతో మేము అప్పీల్ చేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం ఓటర్ని మీకు ఓటేయాలన్నట్టుగా, పార్టీని కూడా మీ వైపు మొగ్గు చూపాలి మేజర్గా అనేటువంటి మాట. Thank you so much sir.
right. చాలా చాలా thanks, చాలా చాలా thanks అమ్మ.